Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ Universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి, మీ కుటుంబ జీవితాల్లో సంతోషాలు వెల్లివిరియాలని, మీరు అనుకున్న ప్రతిదీ పొందాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ఐదో తారీఖు దాకా ఆన్లైన్ లో మెడిటేషన్ క్లాసెస్ డిఫరెంట్ గా మనం కండక్ట్ చేస్తున్నాం. రోజుకు ఒక కొత్త సబ్జెక్ట్ తో అప్పుల నుంచి బయటపడటం, ఏంజల్స్ ద్వారా మిరాకిల్స్ పొందటం దగ్గర నుంచి మానసికంగా ఆరోగ్యంగా సంపూర్ణ ఆరోగ్యంతో మారిపోవటం, అప్పుల నుంచి అంటే కంపెనీలో లాభాలు రాక లాస్ అవటం, ఒక బిజినెస్ పెడితే లాస్ అవటం, మ్యారేజ్ అనుకుంటే జరగకపోవటం, జాబ్ కోసం ట్రై చేస్తుంటే అవ్వకపోవటం, ఇంట్లో నెగిటివ్స్, మానసికంగా డిస్టర్బెన్స్ గా గురవ ఉండటం, అప్పుల బాధలు, ఇంకా మనం మనకెవరో ఇవ్వాలి ఇవ్వట్లేదు, ఇలాంటి సమస్యలన్నిటి నుంచి ఎలా బయటపడాలో, ఆ హృదయంలోని ఆ బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలో, అలా హోపోనోపోనో అడ్వాన్స్డ్ దగ్గర నుంచి విజువలైజేషన్ దగ్గర నుంచి మనీ మెడిటేషన్ దగ్గర నుంచి అనేక విషయాలు రోజుకు కొత్త సబ్జెక్ట్ తో ఉంటుంది. ప్రతిరోజు early morning five to six అట్లా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఎక్కడ నుంచి అయినా సరే డైరెక్ట్ గా రాలేని వాళ్ళు ఈ ఆన్లైన్ క్లాస్ ని ఉపయోగించుకోవచ్చు. ప్రతి ప్లేస్ లో నుంచి కూడా మనం ఈ ప్లేస్ లోనే ఉండాలి, ఇక్కడే ఉండి నేర్చుకోవాలని ఏమి లేదు. ఏ దేశంలో ఉన్నా సరే ఈ జూమ్ లింక్ ని ఓపెన్ చేసుకుని మీరు ఆ క్లాస్ లైవ్ చూడొచ్చు. ఉదయం నుంచి ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఇట్లా ఐదు రోజుల పాటు ఫైవ్ డేస్ క్లాసెస్ ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. అట్లాగే మనం హైదరాబాద్ లో జూన్ నెల పదిహేనో తారీఖున స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తాం. ఒక సెలబ్రిటీగా ఎదగాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఒక రియల్ ఎస్టేట్ లో మనం లాభాలు పొందాలి, ఆ సైట్లు విల్లాలు అమ్మటం దగ్గర నుంచి బిజినెస్ బాగా చేయాలి, ఆపర్చునిటీస్ ఆ కస్టమర్స్ మన దగ్గరికే రావాలి, మనం ఒక సైట్లు అమ్మాలి, లేకపోతే ఇల్లు కట్టాలి, లేకపోతే ఒక బిజినెస్ పెట్టాలి, లేకపోతే ఒక డిఫరెంట్ గా కొత్తగా ఇన్వెస్ట్మెంట్లు ఆకర్షించాలి. అలా ఎవరు ఆకర్షించారు ఈ దేశంలో, మనం మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో అలా ఎవరు డెవలప్ అయ్యారు, అలా పెద్ద పెద్ద ఉద్యోగాలు పొందాలి, కంపెనీకి సీఈఓ అవ్వాలి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందాలి, ఇంకా మానసిక సమస్య నుంచి బయటపడాలన్నప్పుడు ఈ సబ్జెక్టు ధనవంతులు అయ్యేటటువంటి సెలబ్రిటీ క్లాసు డిఫరెంట్ గా ఉంటుంది. కోటీశ్వరులు అవ్వాలి, సాధారణమైన జీవితం ఎంతకాల జీవితం, కోటీశ్వరులు అవ్వటానికి ఆ విశ్వశక్తితో ఆ స్పెషల్ గా అడ్వాన్స్డ్ హీలింగ్ దగ్గర నుంచి అన్ని ఇందులో ఉంటాయి. ఇది స్పెషల్ గా ఉంటుంది. లిమిటెడ్ పీపుల్స్ మాత్రమే ఇది పెట్టడం జరుగుతుంది. అవకాశాన్ని వినియోగించుకోవాలి. సెలబ్రిటీ కావాలి, కోటీశ్వరులు కావాలి అనుకున్న ఆకాంక్ష కోరిక ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. అలాగే విజయవాడలో జూన్ నెల ఎండింగ్ లో క్లాస్ ఉంటుంది. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది బుక్ చేసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే చాలా మంది అడిగారు నాకు, సార్ Universe అంటే నేను పూజించే వెంకటేశ్వర స్వామిని Universe అనుకోవచ్చా? ఎందుకంటే నేను తిరుపతి వెళ్ళినప్పుడు నేను అలాగే అనుకున్నాను. ఆ తర్వాత కొన్ని పనులు అయ్యాయి నాకు.
ఇది అద్భుతం జరిగింది. మరి దాన్ని నమ్మి నేను అలా చేసుకోవచ్చు అంటే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అలాగే అమ్మవారిని నేను ఏంజల్ అనుకోవచ్చా అని ఒక అమ్మాయి అడిగారు. ఖచ్చితంగా అనుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ అమ్మవారు, లక్ష్మీదేవి ఇలా పేర్లు ఏంజల్సే, వాళ్ళు వేరు కాదు, వీళ్ళు వేరు కాదు. ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క పేర్లు పెట్టడం జరిగింది. అనేక పేర్లతో పిలుస్తాం. శక్తిపీఠంలో ఉన్న అమ్మవారు కూడా ఏంజలే. పవిత్రమైన శక్తితో నింపబడిన ప్రతి ఒక్కరూ ఏంజల్ కింద లెక్స్తారు. వారికి శక్తుల ద్వారా అద్భుతాలు జరుగుతాయి. మరి మహిమ మహిషాసుర మర్దిని ఆ వ్యక్తిని అంతమొందించింది మరి అమ్మవారే కదా. అంటే ఏంటి, చెడుని తీసేస్తుంది తను. చెడుని తీసేసి ఒక చెడ్డ వ్యక్తిని అంతమొందించినటువంటి ఆమె తలలోన ఒక చెడ్డ వ్యక్తిని మహిషాసుర మర్దుని అంటే ఆ ఆ అవతారం కింద మారి ఆ సమయంలో ఆ తల్లి ఏం చేసింది, ఆ చెడు శక్తి చెడు వ్యక్తిని అంతమొందించింది. అంటే ఏంజల్ కింద లెక్క. మనం పేర్లు ఇక్కడ మార్చుకుని పెట్టి ఏ పేరైనా ఏంజల్ కింద లెక్క. అమ్మవారిని కూడా ఏంజల్ కింద అనుకోవచ్చు. అట్లాగే లక్ష్మీదేవి, ఇంకా అనేక మందిని మనం పూజిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరూ కూడా శక్తి కలిగిన వాళ్ళే, పేర్లు మార్చి చెబుతుంటారు, ఏంజల్ కిందే లెక్క వస్తారు. అట్లాగే సాయిబాబా గారిని నేను బాబాని Universe అనుకోవచ్చా అని అడిగారు. తప్పకుండా అనుకోవచ్చు. ఇక్కడ పేర్లు వేరువేరుగా ఉంటాయి. యూనివర్స్ యూనివర్సల్ అంటాం చూడు, అంతటా ఉంది. అట్లాగే అమ్మవారి ఏంజల్, పవిత్రమైన ఏంజల్ కింద మనం భావించి కోరుకుంటే ఆ రూపంలో ఏంజల్ని అమ్మ మీరే ఏంజల్ నాకు అని కోరుకుంటే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మనలోని దైవశక్తిని, ఆత్మని నమ్మించటం. చూడండి, భగవద్గీతలో ఏమని ఉంది? మీరు ఏమని కోరుకుంటే అది జరుగుతుంది. నువ్వేమని ఆలోచిస్తావో అదే పొందుతావు. అట్లా యూనివర్స్ నే మీరు వెంకటేశ్వర స్వామి అనుకోవచ్చు, యూనివర్స్ నే అల్లా అనుకోవచ్చు. ఆ పేరులోనే విశ్వం అంతటా ఉంది. యూనివర్సల్ అన్నమాట, అన్ని చోట్ల ఉంది. బాబాలో యూనివర్స్ ఉంది, వెంకటేశ్వర స్వామిలో యూనివర్స్ ఉంది, అమ్మవారిలో దుర్గామాతలో యూనివర్స్ ఉంది, లక్ష్మీదేవిలో ఉంది, మేరీమాతలో ఉంది, అలాగే అల్లాలో ఉంది. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి కదా, మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు. మీరు మీరు పూజించే మీ మతాన్ని, మీ దేవుడిని యూనివర్స్ అనుకోండి. ఇక్కడ మనం చూడండి, ఏ మతాన్ని వ్యతిరేకించటం కానీ ఒక మతాన్ని ప్రోత్సహించటం కానీ చేయట్లేదు. మనం ఏం చెప్తున్నాం, మీరు మీ మతం తాలూకు ఆ దేవుడినే యూనివర్స్ అనుకోమని చెప్తున్నాం. ఈ మతాన్ని ఫాలో కాండి, ఈ మతాన్ని వదిలేయండి అని ఇక్కడ ఏ వీడియోలో కానీ ఏ సబ్జెక్ట్ లో కానీ మనం ఈ సబ్జెక్ట్ లో చెప్పట్లేదు. ఎవరి విశ్వాసం కొద్దీ వారు అమ్మవారిని ఏంజల్ అనుకోండి, వెంకటేశ్వర స్వామిని, అలాగే అల్లాని యూనివర్స్ అనుకోండి, వెంకటేశ్వర స్వామిని యూనివర్స్ అనుకోవచ్చు. నన్ను క్వశ్చన్స్ అడిగారు అనమాట, సార్ మేము ఇట్లా పూజ చేస్తాం, ఇలా అనుకుంటున్నాం, మేము అనుకోవచ్చు అని. ఖచ్చితంగా అనుకోవచ్చు. ఒక మతాన్ని హైలైట్ చేసి ఇంకో మతాన్ని ప్రోత్సహించడం కానే కాదు. మీకు ఈ మీ యొక్క మతాచారం ప్రకారం మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారో అల్లాని చేతులు పైకెత్తి పూజిస్తారు, యూనివర్స్ అనుకోవచ్చు. అలాగే తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని Universe అనుకోవచ్చు. అలాగే విజయవాడ దుర్గామాత గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారిని ఏంజల్ అనుకోవచ్చు. మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా, ఏ దేవుణ్ణి పూజించినా, మీరు జీసస్ని పూజించినా, మేరీమాతని పూజించినా, అమ్మవారిని పూజించినా, దుర్గామాతని పూజించినా, లక్ష్మీదేవిని పూజించినా, వెంకటేశ్వర స్వామిని పూజించినా, బాబాని పూజించినా, అల్లాని పూజించినా అందరు చేతులు పైకెత్తే చెప్తూ ఉంటారు. అంటే అక్కడ జీసస్ కూడా చేతులు పైకెత్తి చెప్పారు, ఏమని? అడుగుడి మీకు ఇవ్వబడునని పైకి చూపించారు. అంటే అన్ని మతాలు కూడా Universe తోనే భాగంలో అక్కడ కలిసి ఉన్నాయి. మనం ఆ పేరు పెట్టుకుని అలా నమ్మకంతో, విశ్వాసంతో ప్రతి దేవుణ్ణి ఎవరికి నచ్చినటువంటి మతంలో ఎవరు నచ్చిన దేవుణ్ణి Universe అనుకోవచ్చు. ఎందుకని యూనివర్సల్ అంటాం, అంతటా ఉంది కాబట్టి, వేరు వేరు పవర్లని కాదు. ఇక్కడ ఒక గత కాలంలో జరిగిన ఒక స్టోరీ ఏంటంటే, ఒక కృతజ్ఞత రాయిని ఒక అతను కలిగి ఉంటాడు, అప్పుల పాలైపోతుంటాడు బాగా, ఇంకా వేరే మార్గం కనిపించట్లేదు. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ఏం చెప్తారు, ఒక రాయి తీసుకో, ఒక నది పక్కట కాలువ పక్కట నడుచుకుంటూ వెళ్తున్నావా, బ్యూటిఫుల్ గా రాళ్ళు కనిపిస్తాయి, వెరైటీగా చూడటానికి భలే మెరుస్తూ ఉంటాయి రాళ్ళు. నచ్చిన రాయిని ఒకటి తీసుకోండి మీరు. ఇది ఒక జరిగినటువంటి సంఘటన అనమాట. కృతజ్ఞత రాయి అని దానికి పేరు పెట్టండి. మీరు జేబులో పెట్టుకోండి ప్రయాణం చేసేటప్పుడు. రాత్రి పడుకునేటప్పుడు చాలా ప్రేమతో మీ ప్రాబ్లం చెప్పేసి ఆ రాయిని పక్కన పెట్టేసి, అంటే ఒంటి దగ్గర లేకుండా కొంచెం విడిగా దూరంగా పెట్టేసి, ఈ రాయి నాకు అన్ని తీసుకొస్తుంది, thank you so much అని చెప్పేసి అలా ఆ రాయిని చూస్తే మనకి ముచ్చటేయాలి, భలే ఉంది కదా ఈ చూడటానికి కలర్ఫుల్ గా. అది ఎక్కడ దొరకాలి? నది ప్రవాహాల దగ్గర ఆ వాటర్ వెళ్ళేటప్పుడు పైకి తేలితే చూసారా, వారిని నదులు కాలువ దగ్గర కానీ నదుల దగ్గర కానీ రాళ్ల ఏరియాలో అవి మీరు ఎప్పుడైనా టూరిజం గా వెళ్ళినప్పుడు లేకపోతే మీ ప్రాంతాల్లో అలా అలాని నదిలో దిగేయటం, సముద్రంలో దిగేయటం అలా చేయకండి. ఆ లోతుల్లోకి దిగటం అలా చేయొద్దు, పొరపాటుని కూడా. తెలీదు అక్కడ ఏమి నెక్స్ట్ ఊబి ఉంటుందో లోయ ఉంటుందో తెలియదు, అలా దిగొద్దు. రాయి చెప్పారు కదా అని చెప్పేసి నదుల్లో కాలువల్లో అలా దిగేయటం చేయొద్దు. ఒడ్డున ఉండి అక్కడ ఒడ్డున కనిపిస్తున్న మాత్రమే తీసుకోవాలి, చూడటానికి బాగుండాలి. ఒక చిన్న రాయి, ఒక వంద గ్రాముల సైజ్ అంత రాయి తీసుకుని దానికి కృతజ్ఞత రాయిని పేరు పెట్టి మీ దగ్గరే పెట్టుకుని ఇది నాకు అన్ని తీసుకొస్తుంది, thank you universe అని చెప్పేసి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి వస్తువు విశ్వంతో కనెక్ట్ అయింది. ఈ భూమి అనే గ్రహంతో పాటు మిగతా గ్రహాలు, గాలి, నీరు, నిప్పు, మనలోని ఆత్మ విశ్వంతో కనెక్ట్ అయ్యింది. మన భగవద్గీతలో చాలాసార్లు చెప్పాను నేనేమని చూడండి, ఆత్మ నశించదు, శరీరం నశిస్తుందని భగవద్గీతలో చెప్పబడింది. ఆ చనిపోయిన వ్యక్తుల దగ్గర కూడా బ్యాక్గ్రౌండ్ ఆడియోలో అదే రన్ అవుతుంది. ఆత్మ నశించదు, శరీరం మాత్రం నశిస్తుంది, ఆత్మ మరొక నూతన బాడీని ఎన్నుకుంటుందని రాయబడింది. ఇక్కడ మన గ్రంథాలన్నీ మంచివే చెప్తున్నాయి. వేరే గ్రంథం గొప్పది, ఈ గ్రంథం చెడ్డది అని ఎక్కడా మనం మాట్లాడకూడదు. అంటే మన పలుకులు ఇంకొక రకంగా విమర్శలు చేయకూడదు. ఏ మతాన్ని మనం తప్పుగా మాట్లాడటం కానీ, ఈ దేవుడే గొప్ప ఆ దేవుడు గొప్ప కాదు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. మనకు నచ్చినటువంటి దేవుణ్ణి మనం పూజించుకోవచ్చు, Universe అనుకోవచ్చు, ఏంజల్ అనుకోవచ్చు. మీ విశ్వాసం మీ మైండ్ లో అది నాటుకుపోవాలి. నేను ఫలానా ఈ విధంగా అది జరుగుతుంది అంతే అని మన ఆత్మని నమ్మిస్తే అది జరుగుతుంది. ఇక్కడ మతాలు కులాలు ఇలాంటివి ఏం పట్టించుకోకూడదు. మనకు కావాల్సిన సైన్స్ ఏం చెప్తుంది? ఒక గ్రహానికి లేని మతం, ఒక గాలికి లేని మతం, ఒక వాటర్ నదులకు ప్రవహిస్తున్న నీరు అన్నిటికీ దాహం ఇస్తుంది, దాహం తీరుస్తుంది. ప్రకృతి అన్నిటికీ అన్ని మతాల వాళ్ళకి ఇస్తుంది. అలా వాటికి శాశ్వతంగా ఉండే వాటికి లేనటువంటి అది మనకెందుకు? ఇక్కడ ఎవరిని విడగొట్టడం కానీ ఈ దేవుణ్ణి విడగొట్టడం చేయదు. ప్రతి శక్తి ఒకటే శక్తిలో భాగంగా ఉంది. వన్నెస్ అంటాం చూడండి, ప్రపంచం అంతా విశ్వలోకాలన్నీ వన్నెస్ తో ఒకటిగా ఉన్నాయి అంతా కూడా. నువ్వు వేరు, నేను వేరు, గాలి వేరు, నీరు వేరు, వేరే వేరే ఏమీ కాదు, సమస్తం ఒకటే, వన్నెస్ ఒకటిగా ఉంది. మనం కూడా యూనివర్సల్లో భాగంగా ఉన్నాం. ఏ పేరైనా పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా పూజించవచ్చు. కాకపోతే మనం ఏం చెప్పాం, సైన్స్ ప్రకారం గ్రావిటీ కారణంగా ఏడుస్తూ ఉంటే అనంత విశ్వశక్తులకి ఏడుపు వెళ్ళి మనం భగవద్గీత ప్రకారం చూడండి, నువ్వేమని ఆలోచిస్తావో దాన్ని పొందుతావు. ఏడుస్తూ ఉంటారు మహిళలు ఉపవాసాలు ఉండి. కొందరు ఏడుస్తున్నప్పుడు అదేమవుతుంది, Universe ఎలా తీసుకుంటుంది? ఈ ఏడుపుని మన ఆత్మ ద్వారా విశ్వంలోకి పంపించి మళ్ళీ వందల రెట్లు ఏడుపు వస్తుంది. మరి డబ్బు ఎలా వస్తుంది? అప్పులు ఎలా తీరతాయి? కోరుకున్న ఇల్లు ఎలా వస్తుంది? ఆరోగ్యం ఎలా వస్తుంది? రాదు. ఇది ఈ విధంగా పనిచేయట్లేదు. అలా కాకుండా మీరు అన్ని కలిగి ఉన్నట్లుగా ప్రేమతో హృదయం అంతటా సంపన్నుడిగా జీవిస్తున్న ఆలోచనలు మాత్రమే మన ఆత్మకు చూపించాలి. నేను చాలా వీడియోస్ లో చెప్పిన, ఒక దొంగతో సావాసం చేశారనుకోండి, ఈ ఆత్మ ఏం చేస్తుంది? మనలోని ఆత్మ అన్ని గమనిస్తా ఉంటది. ఆ క్యారెక్టర్ని అలవాటు చేసేస్తుంది ఆరు నెలలు. అందుకని విశ్వ గ్రంథాలు ఏమి రాయబడి ఉంది? జ్ఞానులతో, విలువైన వాళ్ళతో, గొప్ప గొప్ప వాళ్ళతో మీరు సావాసం చేస్తే మీ ఆత్మ మీరు గొప్ప వాళ్ళు అయ్యేలాగా, సంపన్నులు అయ్యేలాగా, పేరు ప్రఖ్యాతులతో జీవించేలాగా తయారు చేస్తుంది, వాటిని అలవాటు చేస్తుంది. ఇక్కడ సరిగ్గా అర్థం చేసుకోవాలి మనం. అట్లాగే ఈ ప్రపంచంలోకి మనం ప్రేమతో వచ్చాం. ఎదుటి వాళ్ళని కానీ ఎవరినైనా సరే ప్రేమతోనే చూడాలి. డబ్బు లేనట్లుగా మనం ఆలోచిస్తా ఉంటే డబ్బు లేని పరిస్థితిని మనం ఆకర్షిస్తున్నాము. మరేం చేయాలి సార్? నిజంగానే డబ్బు లేదు కానీ చాలా మంది అంటారు. మరి నీ మనస్థితిని మార్చాలి. అక్కడ సంపన్నుడు ఎలా జీవిస్తున్నాడో ఆ ఆలోచనలని నాటాలి. ఒక రైతు పొలంలో వరి వంగడాలు ఎలా నాటుతాడు? మన మనసు అనే పొలంలో నువ్వు ఏం మాట్లాడు ఏం మాట్లాడుతున్నావు, ఏం నాటుతున్నావు, ఈ పని అవ్వదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు, అయినా ఇలా అనుకుంటే ఎందుకు అవుతుంది? మనమే మనకు శత్రువులుగా ద్రోహం చేసుకుంటూ నెగటివ్స్ మాట్లాడుతూ ఉంటాం. అవి జీవితంలోకి తీసుకొస్తున్నాం అనే సంగతి వీళ్ళకి తెలియదు. కారణం లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. తెలియకపోవటం ద్వారా మళ్ళా నెగిటివ్ని ఎక్కువ ఆకర్షిస్తూ ఉంటారు. ఇక్కడ డబ్బుని ఆహ్వానించండి అంటే ఇతరులు ఎవరైనా చాలా డబ్బు సంపాదించారు అని మీకు తెలిస్తే మీరు సంపాదించినట్టుగా అభినందనలు తెలపాలి. నేను చాలా సంతోషంగా ఉన్నాను, అలా సంపాదించడం వాళ్ళు నాకు బాగా నచ్చింది, నేను వాడిని అప్రిషియేట్ చేస్తున్నాను చెప్పినప్పుడు మీరు డబ్బు పొందే అర్హతను కలిగి ఉంటారు. మీకన్నా ఎవరైనా అందంగా ఉంటే మీరు కుళ్ళుకోకుండా, అసూయ చెందకుండా అందాన్ని అప్రిషియేట్ చేయాలి. అలాగే మనలో ఈ కల్మషం లేని హృదయం ఉన్నప్పుడు ఈ మనిషిలో చిన్న పిల్లవాడు సెవెన్ ఇయర్స్ లోపున్న బాబు పాప కల్మషం లేకుండా ఉంటారు. ఏదైనా వస్తువు కావాలంటే దానికోసం కింద పడి కొట్టుకుంటూ అది ఇచ్చేలాగా దాని మీద ఫోకస్ చేస్తారు. అరే వీడి పోరు పడలేకపోతున్నారా బాబు అని చెప్పేసి ఆ వస్తువు ఇచ్చాక వాడు ఆపేస్తాడు. అంటే ఇంకా వేరే ధ్యాస ఉండదు. అది కుళ్ళుకోవాలి, పగపట్టాలి, ద్వేషాన్ని చిమ్మాలి, అసూయను చిమ్మాలి, ఏడుపు ఎదుటోడి మీద వేడవాలి అన్నా తెలియదు వాడికి. వస్తువు కావాలి, ఆకలైందా అది తీసుకోవాలి. ఆ వస్తువు ఎలా తీసుకొస్తారో వాడికి అనవసరం, మారం చేస్తాడు. వాడు మారం తట్టుకోలేక ఎలాగో అట్లా విశ్వాన్ని మనం మనకు కావాల్సిన దాన్ని నిరంతరం మన మనసులో నింపేస్తూ ఉండాలి ఆలోచన. అది నాదే, నేను కలిగి ఉన్నాను, నేను సంపన్నుడిని, నేను విలువైన వ్యక్తిని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, కృతజ్ఞతలు, thank you so much అంటూ ఆ కృతజ్ఞతల పరంపర సంపన్నుడిలా జీవిస్తున్నటువంటి ఆలోచనను ఆ నాటాలి మన మనసులో. అలా మీరు చేసినప్పుడు మీరు అద్భుతంగా మీరు కోరుకున్న వాటిని పొందుతారు. అంటే వ్యాపారం ఎలా చేయాలి, ఆ వ్యాపారపు లక్షణాలు మనం ఆ విషయంలోకి పంపించాలి. మీరు సపోజ్ ఒక కంపెనీకి ఉద్యోగం కోసం అప్లై చేస్తారు, ట్రై చేద్దాం వచ్చిద్దో రాదు అంటే ఫస్ట్ మనం అడ్డుకుంటున్నాం మన మాటల ద్వారా. ఎందుకు రాదు, నాకు ఆ టాలెంట్ ఉంది, వాళ్ళు ఇస్తారు, ఆ ఉద్యోగం నాదే అని చెప్పి చూడండి, దానికి ఎనర్జీ వస్తుంది. ఇందాక ఏం చెప్పారు, ట్రై చేద్దాం, ఒక రాయేద్దాం అన్నదానికి మీకు నమ్మకం లేదా? సో నమ్మకంతో చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది. అపనమ్మకంతో అడుగులు వేస్తే తడబడతాయి, ఆ పని కాదు. ఇక్కడ పాజిటివ్ దృక్పథంతో మీ మన్ మనసుని నిజమైనటువంటి తేజస్సుతో చూడాలి. అంటే హృదయం లేని వారికి అంతా శూన్యంగా కనిపిస్తుందట. అలా కాకుండా ఇక్కడ హృదయం అంటే ఏంటి, తెలివి, తెలివితో పోల్చారు. హృదయం లేని మేధకి విలువ శూన్యం. అంటే మనం అంటూ ఉంటాం చూడండి, ఎవరికో సహాయం చేస్తూ ఉంటాం గతంలో, చేసినప్పుడు వాళ్ళు కృతజ్ఞత లేకుండా బిహేవ్ చేసినప్పుడు మీరేమంటారు, ఆ సమయంలో నేను సహాయం చేయబట్టి వాళ్ళు అలా ఉన్నారు, కనీసం వాళ్ళకి కృతజ్ఞత లేదంటారు. అంటే హృదయం లేదని అర్థం. ఆ హృదయం లేని మేధకి విలువ శూన్యం. గొప్ప అవగాహన ఉంటే చాలదు, తెలివి ఉంటే చాలదు, ఆ రెండు ఉన్నా చాలదు. మేధావి అనేవాడికి ప్రేమ ఉండాలి, కృతజ్ఞత ఉండాలి. ఆ ప్రేమే, కృతజ్ఞతే ఆ మేధావికి సుగంధాన్ని ఇస్తుంది, విలువని ఇస్తుంది అంటున్నారు. ఇక్కడ నికోలస్ అని ఆయన చెప్తున్నారు. అంటే ప్రపంచంలో డబ్బునంతటిని సంపాదించి ఆ వ్యక్తికి ప్రేమ లేకపోతే, హృదయం లేకపోతే ఆ సంపద శూన్యం అంటున్నారు.
అలా మనం సంపాదించటం, ఒదిగి ఉండటం, అణిగి మణిగి ఉండటం, ప్రేమతో ఉండటం ద్వారా మరింత సంపన్నులు అవుతారు, అది తీసేయబడదు అని రాయబడింది. అలాగే మనం ఎలా చేస్తామో అంత విశ్వాసంతో, మరి ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఒక సివిల్స్కి వెళ్ళాలి, ఒక కలెక్టర్ అవ్వాలి అన్నప్పుడు వాడు ఎంత ధ్యాస పెడతారు, శ్వాస ధ్యాస అంతా దాని మీద పెట్టేస్తారు. అట్లా మన లైఫ్ మారాలంటే మనం నమ్మిన దేవుణ్ణే విశ్వం అనుకుని ప్రేమతో నాకు అన్ని ఇచ్చావు. ఎలా పూజించాలని చెప్పాము చాలా వీడియోస్ లో. మనం మనం పూజిస్తున్న వెంకటేశ్వర స్వామినే కానీ, మనం పూజిస్తున్న అమ్మవారినే కానీ, మనం పూజిస్తున్న సాయిబాబా బాబా గారినే కానీ, మనం చూస్తున్న పూజిస్తున్న అల్లానే కానీ, మనం పూజిస్తున్న క్రిస్టియన్ జీసస్సే కానీ, మేరీమాతే కానీ, మీరు ఎవరైనా పూజించండి, మీకు విశ్వాసంతో చేయండి ఆ పని. సర్వం Universe, నువ్వే నాకు అన్ని, ఇలా నాకు డబ్బు, సంపద, సంపూర్ణ ఆరోగ్యం అన్ని ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు అని ఆ దేవుడి పేరు చెప్పండి. అలా కాకుండా ఏడుస్తూ రోదిస్తూ ఉపవాసాలు ఉంటూ చేస్తే మళ్ళా దాన్ని పొందుతారు అని ఉంది. ఈ సైన్స్ ఈ విధంగా చెప్తుంది. చూడండి, చాలా సంవత్సరాల నుంచి ఒక అమ్మాయి నాకు కాల్ చేశారు. దాదాపు పదేళ్ల నుంచి నేను ఏడుస్తూ ప్రేయర్ చేస్తున్నానండి, ఉదయం పూట రాత్రులు కూడా. మరి పదేళ్ళు అయింది కదమ్మా, ఏం వచ్చింది మీకు అంటే ఏమి రాలేదు సార్, ఉన్నది కూడా కోల్పోయాను. మరి అక్కడ ఏం జరుగుతుంది చూడండి ప్రాక్టికల్ గా. ఒక మనిషి రోజు ఏడుస్తూ ప్రేయర్ చేస్తూ ఉంటే ఉదయం మళ్ళీ రాత్రి కూడా చేస్తున్నాను అందాం. నిద్ర పట్టేదాకా కన్నీరు కారుస్తూ చేస్తున్నానండి, ఎవరో చెప్పారు కన్నీటి ప్రార్థన చెయ్యి అన్నారు. పదేళ్ళు అవుతుందని మొదలుపెట్టి ఇప్పటి వరకు నా ఒంటి మీద ఉన్నటువంటి ఆ నగలు కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు కట్టుబాట్లతో వేరే ఒక రేకుల షెడ్ లో ఉంటున్నానండి అద్దెకని. మరి ఏం సాధించావమ్మా నువ్వు అంటే ఏమి రాలేదు సార్. మరి అది వదిలేయాలి కదా, పని చేయట్లేదు. అలా కాకుండా నువ్వు ప్రేయర్ చేస్తున్న ఆ దేవుణ్ణి నాకు డబ్బు, ఆరోగ్యం, ఉండటానికి ఇల్లు అన్ని ఇచ్చావు, thank you God అని చెప్పమని చెప్పావు. అలా చెప్పిన మూడు వారాలకి ఒక అత్యంత కంపెనీ యజమాని ఒక కారులో ఆమె వెళ్తూ, ఒక రోడ్డు అంటే ఆమె కూరగాయలకి వెళ్తుంటే ఆ పిల్లలకి ఆహారం కోసం ఆ యజమాని ఆపి ఆమెని కారెక్కించుకుని ఒక ఆమె చెప్పింది విని ఒక ఇల్లు, అతనికి చాలా ఇల్లు ఉంటే ఒక చిన్న ఇల్లు, ఒక ఇల్లు ఇచ్చి ఒక వన్ ఇయర్ సరిపడా సరుకులు అన్ని ఆమెకేసి ఆ కంపెనీలో నెలకి ఒక లక్ష రూపాయలు వచ్చేలా ఉద్యోగం ఇచ్చాడు. అందుకితం పదేళ్ల పాటు రాంది. మూడు వారాలు ఆమె మైండ్ మార్చి ఎలా చేయాలో హ్యాపీగా చిరునవ్వుతో హృదయం అంతా ఉప్పొంగిపోతూ అవన్నీ కలిగి ఉన్నట్టుగా నాకు అవన్నీ ఇచ్చావు, thank you God అని చెప్పమన్నప్పుడు ఎందుకు అద్భుతం జరిగింది? పదేళ్ల పాటు పని చేయనటువంటి ఆ ఏడుస్తున్న ప్రేయరు కేవలం మూడు వారాల్లో చిరునవ్వుతో కృతజ్ఞతతో నాకు అన్ని ఇచ్చావు, thank you అని చెప్పినప్పుడు ఎందుకు పనిచేసింది చూడండి. ఇక్కడ తేడా ఉంది. అదే సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి, ఒక పని చేస్తున్నా అవ్వట్లేదు. మనం ఇంకా మొద్దుతనంగా అదే పని చేస్తుంటే ఎప్పుడు కోటీశ్వర్లు అవుతాం? ఇలా చాలా విషయాల్లో మనం కొన్ని పనులు మూఢ మూఢతనంతో చేసేస్తూ ఉంటాం, మూఢాచారంగా. అలా కాదు, మార్చి చేస్తే ఏమైంది?
మార్చి చేసి ఇలా కాదు, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? ఎప్పుడు ప్రేమతో చిరునవ్వుతో సంతోషంగా ఉంటూ ఇతరుల పట్ల కూడా సంతోషంగా ఉండమని, ఎవరిని ద్వేషించొద్దని, ఎవరి ఆస్తు కొల్లగొట్టొద్దని, ఎవరిని మోసం చేయొద్దని, ఎవరిని చూసి ఏడవద్దని చెప్తుంది లా ఆఫ్ అట్రాక్షన్. ఈ విశ్వ రహస్యాలు ఆరు, నీ రహస్యాలు కూడా ఇతరులకి చెప్పొద్దు, అడ్డుకుంటారు, నువ్వు కోటీశ్వరుడు అవ్వకుండా అడ్డు తగులుతారు, లేకపోతే నీ ప్లాన్స్ అన్ని వాళ్ళు కాజేస్తారు. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు సక్రమంగా మనం ధనవంతులు అవుతాం. ఈ విషయాలను తెలియచేయటానికి కొందరు అడిగినటువంటి ప్రశ్నలకి జవాబులు ఇవి. అంతే తప్ప ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏ మతాన్ని కూడా ద్వేషించదు, వద్దని చెప్పదు, అందరూ సమానమే, వన్నెస్ అని చెప్తుంది. ఒకటిగా ఉన్నాం మనం, మనం అంతా సమానమే అని చెప్తుంది. ప్రేమని మీరు వ్యక్తం చేయండి, కృతజ్ఞతను వ్యక్తం చేయండి, thank you చెప్పండి, ఒక మంచి వాతావరణాన్ని, ప్రేమ వాతావరణాన్ని సృష్టించండి. ఎందుకంటే మన ఆత్మ ప్రేమతో జన్మించబడింది. Universe అదే చెప్తుంది. మీరు సులభంగా ఎదగటానికి ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి న్యాయబద్ధంగా. మీరు కోరుకునే హ-, హక్కు మీరు కలిగి ఉన్నారు. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి వ్యక్తి కూడా సంపన్నుడయ్యే హక్కు కలిగి ఉన్నారని చేతులు పైకెత్తమని చెప్పమంటుంది. అలా మీ జీవితాల్లో కూడా ఇప్పుడు పడుతున్న బాధల నుంచి విముక్తి పొంది, అప్పుల నుంచి, అనారోగ్యం నుంచి, సూసైడ్ చేసుకోవాలని ఆ మదన పడుతూ డిప్రెషన్ లో ఉండిపోయిన వాళ్ళు కూడా దాని నుంచి బయటపడాలి. మార్చి చెప్పాలి మీ ప్రేయర్. అప్పుడు మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. అలా మీకు ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థన.